Hi friends, Nukaraju Asiya one four two five.
Hi friends, welcome to our YouTube channel Nookaraju Asiya one four two five. So ఈరోజు వీడియో ఏంటి అని అంటే తాటి రొల్లంత ఐదు.
టి తాటి బెల్లం త ఐద రొట్టె,
తాటి బెల్లం త ఐద రొట్టె, తాటి బెల్లం త ఐద రొట్టె.
తాటి బెల్లం త ఐద రొట్టె తిన్న నీ మనసు ఏమైతుందో ఇది చేసినాక. సో ఫ్రెండ్స్, ఈ రోజు మేము తాటి రొట్టెలు చేయబోతున్నాం తాటి ముంజలతో.
సో ఫ్రెండ్స్, అంటే ఇప్పుడు దొరికే తాటికాయలతో ఫస్ట్ టైం తాటి రొట్టె అయితే చేయబోతున్నాము. సో ఎలా ఉంటుంది ఏంటనేది మీరే చూడండి. ఈ తాటికాయలు ఎక్కడి నుంచి దొరికినాయి అంటే విజయవాడ నుంచి వస్తున్నప్పుడు పొలాల దగ్గర ఆపి ఉండే కారు, మా చెల్లిని ఇది వెళ్ళి పరిగెట్టుకున్న పొలాల్లోకి వెళ్ళి కాయలు అయితే తీసుకొని వచ్చారు. సో ఈ దొంగతనం చేశారు ఇంక లిటరల్గా ఆ చెట్టు దగ్గర నుండి
దోమలు కుట్టినాయి ఫ్రెండ్స్ నాకు
కాయలుగా కాయలుగా
నాకు
నీకా. సో ఇప్పుడు మేము ఈ తాటికాయలతో తాటి రొట్టె అయితే చేయబోతున్నాము. సో ఎలా ఉంటుంది ఏంటి అనేది మీరు తెలుసుకోవాలంటే వీడియో అయితే పూర్తిగా చూడండి. అసలు ఈ ప్రాసెస్ ఏంటి, ఎలా చేయాలి ఏంటి అనేది. సో తాటి రొట్టె అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, మామూలుగా అయితే ఉండదు. ప్రతి ఒక్కరు కూడా తినాల్సిన ఐటమ్ ఐటమ్ తాటి రొట్టె తినాలంటే పూర్వజన్మ పుణ్యం ఉండాలని. సో నేను పుణ్యం చేసుకున్నాను కాబట్టి వీళ్ళు దొంగతనం చేసి తీసుకొచ్చారు. నేను ఏమైతే అట్టే అట్టయితే అయిపోతున్నాం ఇప్పుడు. సో మీకు కూడా దొరికితే మీరు కూడా ట్రై చేయండి. సో ఇప్పుడు మేము రొట్టె వేస్తామా, గారెలు వేస్తామా, లేకపోతే కేక్ చేస్తామా, ఏం చేస్తామో మాకే తెలియదు.
ఓ ఇన్ని వస్తాయా?
Wait and see wait and see video పూర్తిగా చూడనప్పుడే మీకు అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, ముందుగా ఏం చేయాలంటే వీటిని కాల్చుకుని కూడా తినొచ్చు. సో కాల్చుకుని తినేటప్పుడు ఏం చేయాలి అని అంటే పొయ్యి మీద, అంటే కట్టెల పొయ్యి మీద కాలిస్తే మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే గుజ్జు గుజ్జు తీసుకుని తినొచ్చు. సో ఇప్పుడైతే మేము ఏం చేస్తున్నామో మాకే తెలియదు, అంటే రొట్టెలు గిట్లు సంథింగ్ ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ పేషం అంటే దీంట్లో ఉన్న గుజ్జు మొత్తం తీయాలన్నట్టు, పలుపు తీయాలన్నట్టు. సో ఏది నువ్వు గెస్టా?
నాకు కొత్త అన్నమాట, ఎప్పుడు తినలే, ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేను తినడము.
నువ్వు ఎప్పుడు తినలే? ఫస్ట్ టోపీని తీయాలి.
ఓ దాని టోపీ తీయాలన్నమాట.
ఫస్ట్ ఇది మంచిగా ఉన్నదో చెక్ చేయాలి. బాగానే ఉంది, ఇది బాగానే ఉంది, ఇది బాగానే ఉంది, ఇది ఖరాబ్ అయింది, ఇది ఖరాబ్ అయింది.
సీటీ కొట్టే సీటీ కొట్టే దొంగ నారిగాడు సీటీ కొట్టి సినిమాకే.
తిను తిను తిను, నోట్లో పెట్టుకో.
తినొచ్చా?
తీయలేదా?
తీయగానే ఉంటుంది తెలుసు నాకు ఇది.
మరి
చిన్నప్పుడు మా స్కూల్ పక్కకు తాటి చెట్లు ఉండే.
నీ స్కూల్ కూడా వద్దులే కానీ స్కూల్ కూడా వద్దులే కానీ ఒకేసారి మూడు తీయకుండా ఇప్పుడు ఏం చేయాలి తెలుసా? లటక్కమని కొట్టి టెంకలు తీయాలి.
నిజంగా భలే ఉంది. ఇది నేను తీస్తాను ఎట్లా.
కూసు కూసు.
ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు ఆ పీస్ అంతా తీయాలి కదా.
ఈ ఈ పీసా
ఆ పీస్ ఇంకేం? అదే మన మింగొచ్చా అది?
రసం తీసేసుకుని
అదే ఆ తొక్క మనకు కావాల్సింది ఇది నారు.
అది నారు కూడా కాదు మనకు కావాల్సింది, అందులో ఉన్న జ్యూస్.
ఓ జ్యూస్ పల్ప్ భలే ఉంది కదా కలర్ఫుల్ గా.
పట్టుకో, అలా పట్టుకో
ఇందులో లోపల ఒక టెంక్ వస్తుంది చూడు.
ఆశా. సో ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు? తీపేసింది దాంట్లో ఉన్న పలుపు తీ.
పేసం తీయాలా? పల్పు నాకు తెలియదే పల్పు.
ఎట్లా చేస్తావు తీ నార్మల్గా.
అయ్యో నా బొచ్చు తీయడం తెలుసు, పల్పు తెలియదు తీసేది నాకు తెలియదు.
తీ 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 ఎట్లా తీస్తావు నువ్వైతే? ఎట్లా తీస్తావు నువ్వైతే? ఎట్లా తీస్తావు నార్మల్గా అయితే?
నా అబ్బో గట్టిగా ఉంది, తీసి
ఈ తొక్కలు తీ,
మొత్తం తీయాలి. ఇలా వేస్టేజ్ అంతా తీసేసుకోవాలి ఫస్ట్ అయితే.
వేస్టేజ్ కాదు, ఆ తొక్కలు తీయాలి. ఇగో ఇది ఉందా?
ఉంది.
ఇది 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 తల, ఇది ముడ్డి, ఇది ముడ్డి.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
ఓకే బ్యాక్ డిఫరెంట్ బ్యాక్
ఇట్లా ఇట్లా ఇట్లా
ఇదే కదా ప్రాసెస్. నీకు వచ్చా ఇది
చిన్న నేను స్కూల్లో ఉన్నప్పుడు అట్లా తీయాలి, ఎట్లా కూడా తీయచ్చు స్కూల్లో ఉన్నప్పుడు.
తీయచ్చా?
ఇగో
మన తీస్తున్నావు.
కట్టుగా మళ్ళీ తీస్తున్నాం అంటే కుదరదు ఇక్కడ, అందరూ తీయాలి, తీస్తేనే అవుతుంది పని. అర్థమైందా? చిన్నప్పుడు ఇది నాదా నీదే, తాటికెళ్ళి దొంగతనం చేసేవాళ్ళం.
నాదే.
తాటికెళ్ళి దొంగతనం మీన్స్ చెట్టు దగ్గర నుంచి తెచ్చి నేనైతే సద్దనంలో కాల్చుకుని తినేవాడిని ఎక్కువగా.
అవునా?
ఇంకా తాటి రొట్టె అన్నప్పుడు అన్న ఎక్కువ దొరికినప్పుడు
పడుకోండి, క్లోజ్ తీసుకో.
So friends, తాటి రొట్టె తినడం అనేది చాలా సింపుల్ ప్రాసెస్, బట్ తాటి రొట్టె చేయడం అనేది మాత్రం చాలా పెద్ద ప్రాసెస్. ఎందుకనంటే వీటిలోంచి మిక్సీలు వేద్దామన్నా రాదు, ఇది అసలు ఏం చేద్దామన్నా రాదు, ఇలా కష్టపడి తీయడం తప్ప. సో కాబట్టి ఇది చేయడానికి చాలా టైం పడుతుంది. ఈలోపు మేమైతే పేసింగ్ గీసింగ్ తీసేసి దీన్ని మళ్ళీ వడగట్టాలన్నమాట. ఇంకా పెద్ద ప్రాసెస్ ఉంది. సో అదంతా కూడా మీకు చూపిస్తాము. వీడియో అయితే మిస్ కాకుండా పూర్తిగా చూడండి.
పెట్టు మహేశ్వర్ అందులో.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా ఇగో ఇంత వచ్చింది. ఇది ఓవర్ యాక్షన్ చేసి ఇప్పుడు పట్టుకుంది అది అసలు.
నేను కొబ్బరి కొట్టిన ఫ్రెండ్స్ ఇప్పటివరకు.
మరి ఎందుకు పట్టుకున్నావు అది? ఇంక నేను చెప్పలే, ఇంక సందట్లో సడన్గా ఇద్దరు కలిపి తీసారని చెప్పి వాళ్ళు అనుకున్నారా?
నా చేతులు ఫ్రెష్ ఉన్నాయని వాళ్ళకి తెలుసు. ఫ్రెండ్స్, రాజు కష్టపడి తాటి ముంజల నుంచి పల్పు తీసిండు అన్నమాట. సో ఇంత వచ్చింది.
ఇట్లా ఇట్లా తీస్తే అంత వచ్చింది. ఇది ఫస్ట్ స్టెప్. ఇప్పుడు సెకండ్ స్టెప్ ఏంటంటే ఇగో ఇందులో ఈ పీసులు ఉన్నాయి కదా, ఇవి తాటి రొట్టె తిన్నప్పుడు మనకి గలీజ్ అనిపిస్తాయి, అంటే అడ్డు వస్తాయి అన్నమాట.
అవును.
ఇప్పుడు ఈ పల్పులోంచి మళ్ళీ ఆ పీసులు సెపరేట్ చేయాలి.
ఓ అట్టెట్లా చేస్తారు ఇప్పుడు?
అదే సెకండ్ స్టెప్ చూడు, అట్ట అట్ట చేస్తారో చూపిస్తా. ఈలోపు ఇదంతా చెత్త అంతా తీసాను పై.
ఓకే,
సో మా ప్రయత్నం బేసిక్గా అలా చిక్క లాంటిది ఉంటే బెటరు, ఎందుకంటే ఇంకా బాగా వస్తుంది. ఇందులో ఏదో ట్రై చేస్తున్నాము.
పైగా
పట్టుకో ఆసియా, నువ్వు వస్తుందా?
వస్తుంది. కష్టమే.
అంత తీసి
లోపలికి వెనక్కి చూపు. ఇదిగో పీస్. సో ఇట్లాంటి పీస్ అనేది మనం వడగట్టాలి. ఇప్పుడు ఇదంతా తీసేసరికి ఏ టైం అవుతుంది ఏంది. సో ఫ్రెండ్స్ ప్రాసెస్ అయితే ఇది, మా దగ్గర ఇది ఉంది కాబట్టి దీంతో ట్రై చేస్తున్నాము. సో ఫ్రెండ్స్ ప్రాసెస్ అయితే ఇది, మా దగ్గర ఇది ఇది ఉంది కాబట్టి దీంతోనే ట్రై చేస్తున్నాము. ఇంకా మీరు వల అంటే చేపలు పట్టే వల నెట్ ఉంటుంది, దాంట్లో వేస్తే ఇంకొంచెం మంచిగా త్వరగా వచ్చేస్తుంది. ఇంకొంచెం పెద్ద గల్లీలు ఉంటే ఇంకా మంచిగా, అంటే పెద్ద బొక్కలు ఉంటే ఇంకొంచెం ఈజీగా వస్తుంది. సో మా దగ్గర ఇది ఉంది కాబట్టి దీంతో ట్రై చేస్తున్నాం. ఈ ప్రాసెస్ అంతా వేసే టైం పడుతుంది, అంతా అయిపోయిన తర్వాత చూపిస్తాం. పీసు సపరేటు, పల్పు సపరేటు. ఇక ఇంత పీస్ వచ్చింది.
ఫేస్ పడిపోయింది. అబ్బా
మా చెల్లి చేసిన ప్రయత్నం. ఒకసారి పైకి లేపు చెల్లి, అందులో నుంచి చెల్లి నువ్వు దాన్ని ఏం చేయకు, నీకు దండం పెడతా. ఇందులో నేను చూసుకుంటా. చాలా. సో ఇగో ఇది పీచ్ అన్నట్టు, ఇంక చాలా ఉంది ఇది. ఇంకా తీసా పీస్ దాంట్లో వేసే చెత్తలో. సో ఇట్లా చేస్తే ఏంటంటే ఓన్లీ పల్పు ఒకటే వస్తుంది, పీచ్ అనేది సపరేట్ అవుతుంది. సపరేట్ అయ్యి మనకి రొట్టె కానీ గారెలు కానీ ఏం వేసుకున్నా సరే కొంచెం ఫినిషింగ్ బాగుంటుంది. అట్లాగే మనం తినేటప్పుడు అడ్డుపడదు అన్నట్టు. నిజం చెప్తున్నా, అస్సలు ప్రాసెస్ అంతా కూడా ఈ పేసం తీయడం, ఇందులోంచి ఇది సపరేట్ చేయడం, ఇదే పెద్ద ప్రాసెస్. నాకైతే చెయ్యిలు లాగుతున్నాయి. ఆశ ఎంజాయ్ చేస్తున్నా వీడియో తీస్తూ.
వామ్మో, నేను కూడా హెల్ప్ చేసిన రాజు.
ఏం హెల్ప్ చేసినావు?
వామ్మో మస్తు.
ఇదంతా తీసి చేసేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది. ఇంక వీటితో గారెలు చేస్తామా, కేక్ చేస్తామా, రొట్టె చేస్తామా అనేది మీరే చూడండి. ఇంకొంచెం ఉంది, ఇది కూడా అయిపోతే ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తాం. ఇందులో ఏం పిండి కలపాలి, ఎంత కలపాలి, ఏంటి అనేది. సో వీడియో అయితే పూర్తిగా చూడండి, బాగుంటుంది, కిరాకు ఉంటుంది, మంచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఫైనల్గా మనం పీస్ని సపరేట్ చేసి పల్పుని సపరేట్ చేసిన ఫైనల్ ప్రోడక్ట్ ఇది. చూశారు కదా, అసలు ఇందులో పీస్ అనేది కూడా కనిపించలేదు. ఎందుకంటే మన నెట్ట కూడా అంటే అది ఏమంటారు జాలి కూడా చాలా చిన్న జాలి వాడడం వల్ల పీసులన్నీ కూడా ఆగిపోయినాయి. సో ఇప్పుడు మనం ఏం చేసినా సరే చాలా అంటే చాలా బాగా వస్తుంది. అది రొట్టె కానీ కేక్ కానీ గారెలు కానీ ఏమైనా సరే బాగా వస్తుంది. సో ఇందులోకి ఇప్పుడు ఒక రవ్వ కలపాలి. ఏం రవ్వ కలపాలి, ఎంత కలపాలి, అలాగే బెల్లం ఎంత కలపాలి ఏంటి అనేది కూడా ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. సో వీడియో అయితే పూర్తిగా చూడండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఫ్రెండ్స్ ఫస్ట్ అంటే ఆల్రెడీ ఇది ఇది బెల్లం అన్నట్టు, అంటే
బెల్లం బెల్లం తురిమిన బెల్లం, అది
తురిమిన కాదు, అది కట్ చేసుకున్న బెల్లం. సో ఆల్రెడీ ఈ తాటి పేస్ట్ అనేది స్వీట్ ఉంటుంది కాబట్టి కొంచెం లైట్గా, అంటే ఎక్కువ తినే వాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి, బట్ లైట్గా.
అదే
మళ్ళీ మీరు కింద కమెంట్లు పెట్టారు, అన్న నువ్వు బెల్లం తింటున్నావు అని. మీరు కింద మళ్ళీ కమెంట్లు పెట్టారు, అన్న ఏంటన్నా బెల్లం వేసుకుని తింటున్నావు అని. ఇది నాకు కాదు, ఆశ కోసం చేస్తాను.
నా కోసం చేస్తున్నారా అది? మాస్టారు మాస్టారు
నోరు మూసుకుని ఉన్నారు.
బొడిగే బొడిగే అరే బొడిగే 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 రా.
అయ్యా ఇంట్రా చెల్లి,
నీకు రావా ఆరారు? నేను తీస్తాను. ఇంకేది అదే ఇంకా కలుపుతా ఒక నీకు రాదని ఉండే. ఇలా నుజ్జు నుజ్జుగా కలుపుకోవాలి ఫ్రెండ్స్ బెల్లం.
ఇది కట్ చేయి.
రవ్వ కట్ చేస్తా. నేను కలపాలేమా, నేను చేయలేదు.
బెల్లం మొత్తం అంటే కరవాలంటే చిన్న చిన్న గడ్డలు ఉంటాయి కదా, అవి కూడా మనం జాగ్రత్తగా కొంచెం ముందుగా బెల్లం వేసుకుంటే ఏంటంటే ఈ పేస్ట్లో కలిసిపోయి ఉంటాయి అన్నట్టు.
ఇప్పుడు రవ్వ యాడ్ చేస్తున్నాం.
ఏం రవ్వ చెప్పాలి కదా.
సారీ ఫ్రెండ్స్, ఇడ్లీ రవ్వ యాడ్ చేస్తున్నాం.
సో ఇడ్లీ రవ్వ కూడా అంటే మనం కలుపుకుంటే తెలుస్తుంది అంటే ఎట్లాగా మనకి చిక్కగా అవుతుంది అనేది. సో కొలత అనేది మాకు కరెక్ట్గా తెలియదు కాబట్టి కలుపుతూ ఉంటే మనకు అర్థమవుతుంది. ఇడ్లీ రవ్వ యాడ్ చేయాలి. ఒక నిమిషం.
రమేష్ చిన్న ఇంకా క్లోజ్ రమేష్. ఓకే, ఇప్పుడు దూరం
చాలా.
చాలా, ఇప్పుడు దూరం. ఓకే, షార్ట్కి వచ్చింది, ఇది మనం నార్మల్గా కలుపుకోవచ్చు. ఇప్పుడు
సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే కొబ్బరి మనం తురుము పెట్టుకుంటాం కదా, ఆ కొబ్బరిని ఏంటంటే యాడ్ చేసుకోవాలంటే బాగుంటుంది, మనకి ఫ్లేవర్ బాగుంటుంది.
పచ్చి కొబ్బరి కలుపుతుంటేనే క్రేవింగ్స్ వస్తున్నాయి మనకి. టేస్ట్ ఫస్ట్ టైం చేయబోతున్నా నేను. టేస్ట్ ఫస్ట్ టైం చూడబోతున్నా.
సో ఫ్రెండ్స్ ఇట్లా ఏంటంటే రవ్వ సరిపోయినంత, అలాగే ఇందులోకి కొబ్బరి, ఇంకా మీరు ఏమన్నా ఏమంటారు లైట్గా ఏమన్నా వేసుకున్నా సరే వేసుకోవచ్చు.
మీకు నెక్స్ట్ టైం నేను షార్ట్ వీడియోకి కొలతలతో చెప్తా ఫ్రెండ్స్.
I mean అంటే ఇంకా ఏమంటే చిన్నగా బాదం అట్లా అంటే మ్యాక్స్ వేసుకోరు, వేసుకోరు, బట్ మీరు ఎవరైనా వేసుకున్నా కూడా ఏం కాదు నాకు తెలిసి.
డ్రై ఫ్రూట్సా?
సో ఇట్లాగ మొత్తం అంతా శుభ్రంగా కలిపి పక్కన పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఆ తర్వాత అనేది ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. ఏం చేస్తున్నాం ఇప్పుడు ఇంకా మాకు క్లారిటీ లేదు, ఇది మేము
రవ్వ అనేది ఇంకా పడుతుందా ఇంకింతేనా అనేది కొంచెం మాకు.
సో ఇంకా మాకు క్లారిటీ లేదు. ఏం క్లారిటీ లేదంటే అట్ట వేయాలా, అదే మీన్ తాటి రొట్టె వేయాలా, లేకపోతే గారెలు వేయాలా, లేకపోతే కేక్ వేయాలా అనేది ఇంకా క్లారిటీ లేదు.
ఆహా
సో ఏం వేస్తాము ఏంటి ఫైనల్గా ఏమవుతుందని చూడాలంటే వీడియో పూర్తిగా చూడండి. ఈలోపు అయితే మేము ప్రాసెస్ చేసి పక్కన పెట్టుకుంటాం. సో ఫ్రెండ్స్ రెండు రకాలుగా కలిపాము పిండిని. ఇది కొంచెం గట్టిగా కలిపాము, ఇది కొంచెం లూజ్గా కలిపాము. సో ఎందుకంటే రెండు రకాల ఐటమ్స్ చేయబోతున్నాము. సో ఫస్ట్ ఏం చేయబోతున్నాం అనేది సస్పెన్స్ థ్రిల్లర్, ఎందుకంటే మీరు వెయిట్ చేస్తూ ఉండాలి కాబట్టి మన వీడియో మేము ఏం చేస్తున్నాం ఏం చేస్తున్నాం అని మీరు కూతు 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 కొతుకులంగా ఉండాలి కాబట్టి. ఎస్ అసలు ఎప్పుడైనా చేసావు నువ్వు?
చేయలేదు, అందుకే చూస్తున్నా ఈరోజు.
ఆయిల్ ఎంత పోయాలి చెప్పు,
ఆయిల్ ఓ అంత హై ఎందుకు, గిన్నె మాడిపోతుంది.
ఆయిల్ ఎంత వేయాలి చెప్పు,
ఆయిల్ తగినంత వేసుకోవాలి.
మరేసి తగినంత.
నాకు తెలియదు, మీ చెల్లిని అడిగి చెప్తుంది. ఎంత వేయాలి మహేశ్వర్ ఆయిల్ చెప్పు గట్టిగా, ఏం పర్లేదు.
ఒక గ్లాస్
అంత వాటర్ వాటర్ ఉంటుంది. ఒక నిమిషం వచ్చేసి తుడిచి
సో ఆయిల్ పోసుకోవాలి తగినంత, ఓకేనా?
వెయ్యాలి.
సో ఇప్పుడు మనం ఈ ఏదైతే ఈ ఉందో దీన్ని ఈ గరిచి నాకు
ఇది దీనికన్నా దీన్ని అట్టు టైప్లో వేసుకోవాలి రొట్టె.
అట్ట అంటే చిన్న పలచగా వచ్చింది, రొట్టె అంటే మందంగా వచ్చింది, కేక్ టైప్లో.
ఆహా, ఓకే.
వాటర్ మధ్యలో వాటర్ వస్తుంది.
ఇంకా అటు అనొచ్చు కార్నర్స్ కదా. కారణము.
వెనక్కి. సో ఫ్రెండ్స్ అలాగే ముందు వెనక్కి.
ఓకే.
సో ఫ్రెండ్స్ ఏం చేయాలంటే ఇప్పుడు ముందుగా మనం కొన్ని వాటర్ని బాయిల్ చేసుకుని పెట్టుకోవాలి. పెట్టుకుని ఈ వాటర్ని ఏం చేయాలంటే ఇట్లా వెనక్కి. సో ఇట్లా ఏం చేయాలంటే సెంటర్లో పెట్టుకోవాలి. ఎందుకనంటే పిండి అనేది అంటే రొట్టె అనేది పెద్దగా ఉంటుంది కదా, విడత అనేది ఎక్కువ ఉంటుంది కదా, లావు సైజు.
ఓకే.
సో దానివల్ల ఏంటంటే సెంటర్లో గట్టా ఉడకడానికి హెల్ప్ అవుతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి సెంటర్లో గ్లాస్ పెట్టి వాటర్ వేస్తే ఆ హీట్కి చుట్టుపక్కలంతా కూడా బాయిల్డ్ అవుతుంది, ఆ చుట్టుపక్కల అంతా బాయిల్డ్ అవుతుంది. అందుకోసం అని చెప్పి వాటర్ పెడతారు. సో ఇప్పుడు ఏంటి అంటే దాని మీద మూత వేయాలి.
మూత
ఎస్, మూత వేసి ఫస్ట్ ఫస్ట్
మూత మూతిస్తున్నా.
సో దీని మీద అయితే మూత పెట్టుకుని కాసేపు అయితే హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి చాలాసేపు అయితే ఉడికించాలి. ఉడికించిన తర్వాత మళ్ళీ దాన్ని తిప్పి ఉల్టా, అది కూడా నేను మీ ప్రాసెస్ ఏంటో చెప్తాను ఎట్లా ఏంటనేది. ఈలోపు ఇంకో వంటకం స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే దీని మీద మూత వేసుకుందాం.
గారెలు స్టార్ట్ చేద్దాం.
సో ఫ్రెండ్స్ తాటి రొట్టె ఆల్రెడీ ఉడుకుతుంది.
ఇక్కడ
ఇప్పుడు ఏం చేయబోతున్నాం అంటే తాటి గారెలు వేయబోతున్నాం.
ఆల్రెడీ ఆయిల్ హీట్ అయింది ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఇట్లా చిన్నగా తీసుకొని ఫస్ట్ ఏం చేయాలంటే చేయి తడుపుకోవాలి.
అలా తెలుసులే అవన్నీ నేను ఎట్లా తీసుకోవాలి,
తర్వాత ఇలా ఒక లేదు ఇలా ఒక చిన్న ఉండ తీసుకొని ఇలా తీసుకొని
దగ్గుకోవాలి అందులోనే నోరుటి ఎక్కువ లేట్ లేకుండా.
లేట్ లాగ్ లేకుండా ఇలా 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 అనుకొని ఇక మధ్యలో ఇట్లా ఒక బొక్క హోల్ పెట్టుకొని ఇందులో అయినా
ఎస్ అందులో చెప్తాను. ఏ
రివర్స్ రివర్స్ వెయ్యాలి, రివర్స్.
ఇది కొత్త ప్రాసెస్, ఇది కొత్త ప్రాసెస్ ఇది.
అలా కాదు, ఇదిగో ఇ- ఇక్కడ వెయ్యి.
వావ్,
ఆ తీయి ఫస్ట్ పొంగేది.
ఆహా, దాని వెనకాల వేయాలా? ఇట్లా లేట్ లేకుండా ఫాస్ట్ ఫాస్ట్ వేసుకోవాలి. నేను ఫస్ట్ టైం వేస్తున్నా ఫ్రెండ్స్ గారెలు. అది అంటే అంటుకుంటే తర్వాత విడగొట్టుకోవచ్చు ఫస్ట్. కానీ
సో ఫ్రెండ్స్ చూసారు కదా, తాటి గారెలు అలాగే తాటి రొట్టె అయిపోతున్నాము. అసలు తాటి గారెలు తాటి రొట్టె అయిపోతాయి ఇలాగే చెప్తాను.
నీ చేతులు చెప్పిలా
తాటి గారెలు తాటి రొట్టె అయిపోతున్నాము. సో ఫైనల్గా ప్రోడక్ట్ ఎలా వచ్చింది, ఎలా ఉన్నాయి అనేది టేస్ట్ చేసి అయితే చెప్తాము. అప్పటి వరకు మన వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి ఆల్ కొట్టినప్పుడే మేము చేసే ప్రతి ఆ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. So friends bye, wait and see.
ఒక మనిషిని చాలా నొక్కనా?
ఇంక చాలులే. అవి ఎలా ఉన్నాయి టేస్ట్ చేసి అప్పుడు పంచదార.
అబ్బో అట్లనే బాగుంది, దాని మీద అది జాలి మీదనే బాగుంది. ఫ్రెండ్స్ ఇది పొయ్యి మీద పెట్టి వెళ్ళి ఇన్స్టాలో రీల్స్ చూసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది కథ.
సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే తాటే గారెలు చేసాము. ఇవి తాటి గారెలు. సో ఇదేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? తాటి రొట్టె ఇట్లనే ఉంటుంది. సో బేసిక్గా మీరు అనుకోవచ్చు ఏంది పైన మాడిందని.
అవునా?
జనరల్గా తాటి రొట్టె ఇలాగే ఉంటుంది, ఇట్లా మాడుతుంది, లోపల ఉడుకుతుంది అన్నట్టు. ఎందుకంటే థిక్నెస్ ఎక్కువ ఉంటుంది కదా లావు, సో కాబట్టి పైన మంట కోసం అది మాడుతుంది, బట్ లోపల మాత్రం బాగుంటుంది.
ఓ
సో గారెలు కూడా అదిరిపోయినాయి. టేస్ట్ చూసి చెప్పాసి ఫస్ట్
నేనే ఫస్ట్ చూడాలా? కష్టపడి నువ్వు చేసినా కూడా నువ్వు ఫస్ట్.
దీనికి భయం ఏమవుతుంది అని.
అలా అని కాదు, ఇవంట నెక్స్ట్ డేకి ఇంకా మంచి టేస్ట్ వస్తాయంట కదా.
అదిరిపోయింది
బాగానే ఉన్నాయి. సేమ్ మక్క
టేస్ట్ అయితే అదిరిపోయినాయి.
బాగున్నాయి.
కొబ్బరికాయ కూడా వేయడం వల్ల ఆ ఫ్లేవర్ బాగుంది. గారెలు అదిరిపోయినాయి.
కొబ్బరి ఇంకా బెల్లం స్వీట్ అనేది తగులుతుంది.
ఇది ఇప్పుడు తినొద్దు, దీన్ని ఇట్లా పెట్టి రేపు మార్నింగ్ తింటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు తినొచ్చు. సో ఫ్రెండ్స్ ఈ సీజన్లో దొరికే తాటిపళ్ళతో ట్రై చేయండి, ఖచ్చితంగా అయితే ఒకసారి అయినా తినాలి, బాగుంటుంది.
నేను దాన్ని రేపు ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలని చూస్తున్నా, ఎందుకంటే నాకు తెలియదు అది ఎట్లుంటుందో.
సో ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye friends.